నారాయణపురం మండలం అల్లందేవి చెరువు గ్రామంలో సర్పంచ్లను అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాను. తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఎలాంటి నిరసన కార్యక్రమాలు కానీ ఆందోళన కార్యక్రమాలు కానీ పిలుపు ఇవ్వకున్నా సర్పంచ్లను అక్రమ అరెస్టు చేయడం అన్యాయం. రాష్ట్ర అధ్యక్షుడు సిర్వి యాదయ్యగౌడ్ మాట్లాడుతూ, నిన్నటి మధ్యాహ్నం నుండి నేను బంజారా హిల్స్లోని భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యాలయంలో నేను ఉంటే భవనంలో సర్పంచ్ సమావేశమైనారని భవనం చుట్టుముట్టిన పోలీసులు నిన్న 10 గంటలకు రాత్రి వదిలేస్తే 12 గంటల 30 నిమిషాలకు మా స్వయం గ్రామం అల్లందేవి చెరువు రాగానే మా ఇంటి ముందుట పోలీసులు ప్రత్యక్షమయ్యారు. మళ్లీ మీరు పోలీస్ స్టేషన్కి రావాలని యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ పోలీసులు మా ఇంటి దగ్గర ఉన్నారు. ఇదే మీ పాలన ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాను. మా సర్పంచులు గ్రామంలో అభివృద్ధి పనులు చేసినా బిల్లులు అడిగితే నేరమా? అక్రమ అరెస్టు చేస్తారా? ఇదేనా ప్రజాపాలన? ఒక దిక్కు సర్పంచులు బిల్లులు రాక గోస తీస్తుంటే మరోపక్క ప్రభుత్వం అరెస్టులతో మానసికంగా దెబ్బతీయడం అన్యాయమన్నారు.
మేము ఎలాంటి కార్యక్రమాలకు పిలుపునివ్వకుండా మమ్మల్ని అక్రమ అరెస్టులు అనేది ఇది అన్యాయం. మేము కనీసం కార్యక్రమాలు అనేది కూడా నిర్వహించలేమనేది నిన్న ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చినాం. నిన్న రాత్రి వరకు నేను తెలంగాణ భవన్లో 10 గంటలకు దాకా నన్ను అక్కడ ఉన్న పోలీసులు కానీ, ఇంటెలిజెన్స్ కానీ, ఎస్బీ వాళ్ళు కానీ అందరూ అక్కడ భవనం చుట్టుముట్టి నేను భవనంలోనే ఉంటే 10 గంటలకు నన్ను అక్కడి నుంచి వెళ్ళి పంపించారు. మా స్వయం గ్రామమైన ఇది యాదాద్రి భువనగిరి జిల్లాలో సమస్తానారాయణపురం మండలంలోని అల్లందేచరు గ్రామంలో నేను 12 గంటలకు 30 నిమిషాలకు చేరుకొని నేను ఇట్లా నిద్రిస్తున్న ప్రాంతంలో మా ఇంటి ముంగట అప్పుడే పోలీసు వ్యాన్ ప్రత్యక్షమై మళ్ళీ ఏదో కార్యక్రమం పిలుపునిచ్చినావు, పోలీస్ స్టేషన్కి రావాలనే పరిస్థితులు పోలీసులు ప్రభుత్వం ఇంటెలిజెన్స్ చెప్పిందని చెప్తున్నారు. ఇది ఇంటెలిజెన్స్ రిపోర్టు కూడా రాంగ్ రిపోర్టు ఇచ్చి మమ్మల్ని సర్పంచ్లని అనేక ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళు ఇంటెలిజెన్స్ వారు కూడా కరెక్ట్ రిపోర్టు తీసుకొని కరెక్ట్గా వాళ్ళు నిర్వహించాలి బాధ్యతలు. కానీ ఎటువంటి కార్యక్రమాలు మేము నిర్వహిస్తలేమని మేము తెలియజేసినా కానీ మమ్మల్ని అక్రమ అరెస్టులతో, నిర్బంధాలతో మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం ఇది సరైనది కాదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచ్లని తక్షణమే రిలీజ్ చేయాలి. మేము ఎలాంటి కార్యక్రమాలు పెడతలేము, ఎలాంటి కార్యక్రమాలు లేవు. ప్రభుత్వము మాకు రవాణా మినిస్టరు, బీసీ మంత్రి అయిన పొన్నం ప్రభాకరు గౌడ్ గారు మాకు సర్పంచుల మీ పెండింగ్ బిల్లుల మీద మేము ప్రభుత్వంతో మాట్లాడి చర్చించి మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పినందుకు మేము ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవడం లేదని కూడా ప్రకటన చేసినాం. అయినా కానీ మమ్మల్ని వచ్చి రాత్రి అర్ధరాత్రి వచ్చి మా ఇండ్ల కాడికి పోలీసులను పంపించడం ఇది సరైనది కాదు. ఇంటెలిజెన్స్ కూడా సరైన రిపోర్ట్ ఇచ్చి సరైన సమాచారాలు ఇచ్చి వాళ్ళు తెలియజేయాలి కానీ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం సరైనది కాదని తెలియజేస్తాం.